omnamashivaya. కార్తీక పురాణము 17వ అధ్యాయము మొదలు. అంగీరసుడు ధనలోభునకు చేసిన తత్వోపదేశము. ఓ మునిశ్రేష్ఠులారా, ఓ ధనలోభి, నీకు కలిగిన సంశయములకు సమాధానము చెప్పుచున్నాను వినుము. కర్మ వలన ఆత్మకు దేహధారణము సంభవించుచున్నది. కావున శరీరోత్పత్తికి కర్మ కారణమగుచున్నది. శరీరధారణము వలనే ఆత్మ కర్మను చేయును. కనుక కర్మ చేయుటకు శరీరమే కారణమగుచున్నది. స్థూల సూక్ష్మ శరీర సంబంధము వలన ఆత్మకు కర్మ సంబంధము కలుగునని తొల్లి పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించెను. దానిని మీకు నేను వివరించుచున్నాను. ఆత్మ అనగా ఈ శరీరమును సహం కారణంగా ఆవరించి వ్యవహరించుచున్నది అని అంగీరసుడు చెప్పగా, ఓ మునీంద్ర, నేనింతవరకు ఈ దేహమే ఆత్మయని భావించుచుంటిని గనుక ఇంకను వివరంగా చెప్పబడిన వ్యాఖ్యార జ్ఞానమునకు పాదార్థ జ్ఞానము కారణమగుచుండును. కాన అహం బ్రహ్మ యను వ్యాఖ్యార్థమును గురించి నాకు తెలియచేయండి అని ధనలోభుడు కోరెను. అప్పుడు ధనలోభునితో అంగీరసుడు ఇట్లనియే, ఈ దేహము అంతఃకరణ వృత్తికి సాక్షియే, నేను నాది అని చెప్పుబడు జీవాత్మయే. అహం అను శబ్దము సర్వాంతర్యామి అయి సచ్చిదానంద రూపమైన పరమాత్మనః అను శబ్దము. ఆత్మకు ఘటాదుల వలె శరీరమునకు లేదు. ఆ యాత్మ సచ్చిదానంద స్వరూపము, బుద్ధిసాక్షి జ్ఞానరూపి, శరీరేంద్రియములు మొదలైనవి వ్యాపారమునందు ప్రవర్తింపజేసి వానికంటే వేరుగా ఉన్నదుడై ఎల్లప్పుడూ నొకరిగీతను ప్రకాశించును ముండునడే ఆత్మ ఎనుబడును. నేను అనునది శరీర ఎంది యాదులలో నొకటి కాదని తెలుసుకొనుచు ఆ దేహాంద్రియాదుల సన్నన్నిటినీ ఏది ప్రకాశింపజేయునో అదియే నేను అని నిశ్చయము. అందుచేత అస్థిరములగు శరీరేంద్రియాదులు కూడా వామరూపంబుతో నుండి నశించునేగాక ఇట్టి దేహమునకు జాగ్రత్వప్ప సమవ్యస్తవ్యములు స్థూల సూక్ష్మకార శరీరము భులమ మూడింటి యందు నేను నాది అను వ్యవహరించేది ఆత్మయని గ్రహించుకొనుము. ఇనుము సూదంటి రాయిని అంటి పెట్టుకొని తిరుగునట్లు శరీర ఇంద్రియాలు దేనినాశ్రయించి తిరుగుచుండునో అదే ఆత్మ. అట్లే అవి ఆత్మ వలన తమ పనిని చేయును. నిద్రలో శరీరేంద్రియాలు సంబంధము లేక గాఢ నిద్రపోయి మేల్కొన్న తర్వాత నేను సుఖనిద్రపోతిని, సుఖంగా ఉంది అనుకొంటినియే ఆత్మ.
దీపము గాజుబుడ్డిలో ఉండి ఆ గాజును ప్రకాశింపజేయుటనట్లే ఆత్మ కూడా దేహాంద్రియాలను ప్రకాశింపచేయుచున్నది. ఆత్మ పరమాత్మ స్వరూపమగుట వలన దానికి ధారాపుత్రాదులు ఇష్టమగుచున్నారు. అట్టి విశేష ప్రేమాస్పదమగు వస్తువేదో అదియే పరమాత్మయని గ్రహింపుము. తత్వమసి మొదలైన వాక్యములందరి త్వం అను పదమునకు కించిత్వాది విశిష్టమందు జీవాత్మయని అర్థం. తత్ అను పదమునకు సర్వజ్ఞ ద్విగుణాత్మ విశిష్టమైన సచ్చిదానంద స్వరూపమని అర్థము. త్వత్వమసి అనేది జీవాత్మ పరమాత్మల ఏకాత్మమును బోధించును. ఈ రీతిగా సర్వజ్ఞత్వాది ధర్మములను వదిలివేయగా సచ్చిదానంద రూపమొక్కటియే నిలుచును. అది ఏ ఆత్మ దేహలక్షణమును ఉండుట, జన్మించుట, పెరుగుట, క్షీణించుట, చచ్చుట మొదలగు ఆరు భాగములు శరీరముకే గాని ఆత్మకు లేవు. జ్ఞానానంద స్వరూపమే పూర్ణాత్మము గలది. వేదములలో దేని సర్వజ్ఞత్వము, ఉపదేశము, సంపూర్ణత్వము నిరూపింపబడి ఉన్నదో అదియే ఆత్మ. ఒక కుండను చూసి అది మట్టితో చేసినదే అని అదేవిధంగా గ్రహించుతుమో అట్లనే ఒక దేహాంతర్యామియగు జీవాత్మ పరమాత్మ అని తెలుసుకొనుము. జీవులచే కర్మఫలమనుభవించజేసేవాడు పరమేశ్వరుడు అనియు జీవుల కర్మఫల మనుభవింతుడనియు తెలుసుకొనుము. అందువలన మానవుడు గుణసంపత్తు గలవాడై గురు శుశ్రూష నొనర్చి సంసార సంబంధమగు ఆశలన్నీ విడిచి విముక్తి పొందవలెను. మంచి పనులు తెలిసిన చిత్తశుద్ధియు దానివలన భక్తి ధ్యాన వైరాగ్యములు కలిగి ముక్తి పొందును. అందువలన సత్కర్మ సుష్టానము చేయి ఫలమును మంచి మనుషులు మంచి పనులు చేసినా గాని ముక్తి లభించును అని అంగీరసుడు చెప్పగా ధనలోభుడు నమస్కరించి ఇట్లనెను. సప్తదశాధ్యాయమః 17 రోజు పారాయణం సమాప్తము. ఓం నమః శివాయ.
omnamahshivaya.